మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం ఇరవయో కీర్తన ఆరో వచనం. రక్షణార్థమైన తన దక్షిణ హస్తము చూపును, తన పరిశుద్ధ ఆకాశముల నుండి అతనికి ఉత్తరమిచ్చును. ఎవరికి తన దక్షిణ హస్తాన్ని చూపుతాడు అనంటే, దేవుని యందు ఎవరైతే సంపూర్ణమైన విధేయత, వినయము, విశ్వాసము, నమ్మకము, ఆయన మీద ఆధారపడే మనస్తత్వం కలిగి ఉంటారో వారికి దేవుని యొక్క రక్షణార్థమైన తన దక్షిణ హస్తమును చూపి వారిని పైకి లేవనెత్తుతాడు. అంతేకాదు, వారు ప్రార్థన చేసినప్పుడు తన పరిశుద్ధ ఆకాశములో నుండి ఆయన వారికి ఉత్తరమిస్తాడని దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు నేను ఉండవలసిన స్థితిని దేవుడు మాట్లాడుతూ ఉండగా మన స్థితిని ప్రభువుకి తగినట్లుగా మార్చుకుని ఆయన యందు సంపూర్ణమైన విధేయత, వినయము కలిగి ఆయనకు లోబడి ఆయన సన్నిధిలో ఆయన యొక్క రక్షణా హస్తమును, అనగా రక్షించే దక్షిణ హస్తమును మనపై చూపునట్లుగా మన విశ్వాసాన్ని సంపూర్ణంగా ఆయన మీద పెడదాం. అంతేకాదు, ఆయన నీ యొక్క కోరికలు తీర్చడు కానీ నీ అవసరతలు తీరుస్తాడు. అలా అవసరతలు తీర్చే యేసు వైపు నీ హృదయాన్ని తిప్పితే ఆయన నీకు తగినట్లుగా తన ఉన్నతమైన కృపనిచ్చి నడిపించటానికి ఇష్టపడుతున్నాడు. అలా ఆయన ఇష్టపడుతున్న రీతిగా మనము మనల్ని మనం మలుచుకుని ఆయనకిష్టమైన జీవితాన్ని మనం జీవిద్దాము. ఆయన నుండి ఆశీర్వాదాలు పొందుకుందాం. అలా పొందుకునే కృపలో మనలను, మన కుటుంబాలను దేవుడు దీవించాలని దేవుని సేవకుడిగా ఆశపడుతున్నా. అలా మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.